కార్యమిత్యేవ యత్ కర్మ నియతం క్రియతేర్జున సంగం త్యక్త్వా ఫలం చైవ సత్యాగ సాత్వికో మతః. ఎవరైతే వేదములలో శాస్త్రములలో చెప్పబడిన విహిత కర్మలను, చేయదగిన కర్మలను చేస్తూ కూడా ఆ కర్మల మీద అభిమానమును, ఆ కర్మలు చేస్తే లభించే ఫలములను త్యాగం చేస్తారో అట్టి త్యాగము సాత్విక త్యాగము అని నా అభిప్రాయము. సాత్వికులు కర్మలు చేస్తారు, శాస్త్ర విహితమైన కర్మలు మాత్రమే చేస్తారు, తాము చేయతగిన కర్మలను మాత్రమే చేస్తారు. తనకు ఆ కర్మ చేయడానికి యోగ్యత ఉందా అని ఆలోచిస్తారు. యోగ్యత ఉంటేనే చేస్తారు. కానీ ఆ కర్మలను వాటి మీద ఎటువంటి ఆసక్తితో, అటాచ్మెంట్తో చేయరు. ఆ కర్మలు చేస్తే తమ గురించి అందరూ అనుకోవాలనే పేరు కోసమో, కీర్తి కోసమో, గొప్ప కోసమో చేయరు. ఏదో ఒక ఫలితాన్ని ఆశించి చేయరు. ఆ కర్మ చేయాలి కాబట్టి చేస్తారు. ఆ కర్మ ఇతరులకు మేలు కలిగించేయాలనే సంకల్పంతో చేస్తారు. లోక కళ్యాణార్థం చేస్తారు. ఆ కర్మల వల్ల వచ్చిన ఫలితాన్ని పరమాత్మకు అర్పిస్తారు. తాము నిశ్చితంగా ఉంటారు. అటువంటి సాత్వికులు చేసేదే కర్మఫల త్యాగము. వారు కర్మలను త్యాగం చేయడం లేదు, ఆ కర్మల వలన కలిగే ఫలములను మాత్రమే త్యాగం చేస్తున్నారు. కాబట్టి చేయవలసిన పనులను త్యాగం చేయడం కోసం సన్యాసం కాదు. చేయవలసిన పనులు ఎటువంటి అటాచ్మెంట్ లేకుండా చేస్తూ ఆ కర్మల వలన వచ్చే ఫలములను త్యాగం చేయడం నిజమైన సన్యాసము. కానీ రాజస తామసికులు కర్మలనే త్యాగం చేస్తున్నారు, అదే సన్యాసం అనుకుంటున్నారు. అది శాస్త్ర సమ్మతము కాదు.